నమస్తే, welcome to our channel. Stylish star Allu Arjun creative director Sukumar దర్శకత్వంలో రానున్న పుష్ప 2 సినిమా అతి కొద్ది రోజుల్లోనే విడుదలకు సిద్ధంగా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రేపు పుష్ప 2 సినిమా నుంచి అయితే ఐటమ్ సాంగ్ ని రిలీజ్ చేయనున్నారు. అలాగే మరి ప్రీ రిలీజ్ హైదరాబాద్ లో నిర్వహించే ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మెగాస్టార్ Chiranjeevi ని గెస్ట్ గా పిలుస్తారని సమాచారం అందుతుంది. మరి ఈ సినిమా గురించి మనతో చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Hemasundar sir, senior journalist Hemasundar sir. Sir నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, పుష్ప 1 ఎంతటి రికార్డులను క్రియేట్ చేసిందో మనకు తెలిసిందే సార్. దీనికి సీక్వెల్ గా వస్తున్న పుష్ప 2 సినిమా ఇటీవల బీహార్లో ట్రైలర్ని కూడా లాంచ్ చేసింది సార్. మరి ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ కూడా జోరందుకున్నాయి. మరి హైదరాబాద్లో నిర్వహించే ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ Chiranjeevi గారిని అయితే గెస్ట్గా పిలుస్తున్నారనే సమాచారం అందుకుంది. ఒకవేళ ఆయనను ఇన్వైట్ చేస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆయన హాజరవుతారంటారా?
అంటే మెగా ఫ్యామిలీకిను అల్లు ఫ్యామిలీకి మధ్యలో గ్యాప్ ఉందని ఈ మధ్యన వార్తలు వస్తున్నాయి కాబట్టి అసలు బన్నీ పిలుస్తాడా లేదా, పిలిస్తే Chiranjeevi గారు వస్తారా లేదా, ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ 5వ తారీఖునే రిలీజ్ అవబోతుంది, 4వ తారీఖే ప్రీమియర్ షోలు వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మరి ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరపాలి. ఈ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు మొన్న పట్నాలో జరిగిన సభకి అయితే ట్రైలర్ రిలీజ్ ఈవెంట్కి భారీగా జనం వచ్చారు, దాదాపు 2 లక్షల మంది జనం వచ్చారని చెప్తున్నారు. అలాంటప్పుడు మరి చెన్నైలో ఒక కార్యక్రమం పెడుతున్నారు, దానికి ఒక హీరోని పిలిచే అవకాశాలు ఉంటాయి. ఇలా దాదాపు 5-6 చోట్ల రిలీజ్ లోపు, సినిమా రిలీజ్ లోపు 5-6 చోట్ల కార్యక్రమాలు ప్రమోషన్స్ వర్క్ బాగా స్పీడ్ చేశారు వాళ్ళు. ఇక్కడ పెడితే మాత్రం Chiranjeevi గారిని పిలుస్తారని చెప్పి అంటున్నారు. పిలిచేటైతే వాళ్ళ మధ్యలో గ్యాప్ లేనట్టే కదా.
అవును సార్.
ఇప్పుడు ఆయన పిలవడం ఈయన రావడం జరిగితే వీళ్ళ మధ్యలో గ్యాప్ లేదు, వీళ్ళంతా ఫ్రెండ్లీగానే ఉన్నారని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది Chiranjeevi గారిని పిలుస్తారా లేదా అనేది వాళ్ళ విషయం అది. అయితే ఆయన పిలిచారా లేదా, ఆయన వస్తారా లేదా అనేది మన ఊహాజనితమైన ప్రశ్న అది. కాబట్టి అది మనం చెప్పలేము కూడా.
సినిమా విడుదల దగ్గర అవుతున్న వేళ ఒక్కొక్క అప్డేట్స్ ఇస్తున్నారు సార్. రేపైతే ఐటమ్ సాంగ్ శ్రీలీల నటించిన ఐటమ్ సాంగ్ అయితే రిలీజ్ చేయనున్నారు. మరి పార్ట్ 1లో సమంత నటించిన ఊ అంటావా మామ సాంగ్ అయితే ఎంత రికార్డ్స్ క్రియేట్ చేసిందో మనకు తెలిసిన విషయమే. మరి ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ సాంగ్ కూడా ఇది ఐటమ్ సాంగ్, శ్రీలీల ఒప్పుకోవడమే గొప్ప విషయం. ఎందుకంటే హీరోయిన్గా ఉన్నవాళ్ళు సాధారణంగా ఐటమ్ సాంగ్స్కి ఒప్పుకోరు.
అవును,
అప్పుడు సమంత కూడా సుకుమార్ గారి మీద ఉన్న అభిమానంతోనూ ఆ సినిమాలో హీరోయిన్గా చేసింది కాబట్టి చేశారు. అలాగే ఈసారి కూడా రకరకాల వ్యక్తులు అనుకున్నారు, కానీ ఆఖరికి శ్రీలీల మంచి డ్యాన్సర్ కాబట్టి ఈ పాట శ్రీలీలతో చేస్తేనే బెటర్ అని అనుకున్నారు వాళ్ళు, కాబట్టి చేయించారు. అది రేపు రిలీజ్ కాబోతుంది. అదొక అప్డేట్.
మీరు అన్నట్టుగానే శ్రీలీల మంచి డాన్సర్ సార్. మరి ఈ సినిమాకి ఈ సాంగ్ అనేది హైలైట్గా నిలుస్తుంది అంటారా?
ఖచ్చితంగా హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఐటమ్ సాంగ్స్ అనేవి ఇప్పుడు పుష్పలో ఈ సినిమాల్లో ఐటమ్ సాంగ్ కల్చర్ అనేది వాళ్ళది కాదు.
ఎప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇలాంటి ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి. అప్పట్లో ఏంటంటే వ్యాంపులతో ఈ పాటలు చేయించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే హీరోయిన్లే ఇలాంటి పాత్రలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డ్యాన్స్ ఐటమ్ చేయడానికి తప్పేమీ కాదు కాబట్టి హీరోయిన్లు కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. ఒక పాటకే 2 కోట్లు 3 కోట్లు తీసుకుంటారు. అప్పుడు సమంతకి దాదాపు 3 కోట్లు ఇచ్చారని చెప్తున్నారు. ఈ పాటకి ఈ అమ్మాయికి దాదాపు 2 కోట్ల వరకు ఇచ్చారని చెప్తున్నారు. నిజానిజాలు మనకు తెలియదు కానీ ఖచ్చితంగా ఈ పాట హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మరి ఈ సినిమాలో శ్రీవల్లిగా నటించిన రష్మిక మందన్న క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అంటే ట్రైలర్లో చూసినట్లయితే కొన్ని మనం అంటే భార్యగా కొన్ని సన్నివేశాలు అయితే చూసాము, ఎలా ఉండబోతుంది అంటారు సార్?
పెళ్ళాన్ని చెప్తే మరి పుష్పరాజు ఏం చేశాడు, పెళ్ళ మాట విన్న వాళ్ళకి ఇది వేరుగా ఉంటుందని డైలాగ్ ఒకటి ఉంది ట్రైలర్లో మనకి. పైగా ఆవిడ కాలిని మనకి గడ్డమే పెట్టుకుని తగ్గేదిలే అంటూ ఆ డైలాగ్ కూడా ఉంది కాబట్టి ఆవిడ కాలుతో తగ్గేదిలే అంటున్నాడు. అంటే శ్రీవల్లికి ఏదైనా అవమానం జరిగి ఉండొచ్చు. అవమానం జరిగిన తర్వాత పుష్పరాజు ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది ఈ సినిమాలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇంటర్వెల్ బ్యాంగ్లోనూ లేకపోతే ఏదో సందర్భంలో ఆ సన్నివేశం ఉండే అవకాశం అయితే ఉంది. అదమ్మా.
ఈ సినిమాపై అయితే గరికపాటి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్. తగ్గేదేలే అని దానికి ఇది సామాన్య ప్రజలకు కాదు, అది కూడా స్మగ్లర్లకు కాదు, హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళ గొప్ప వారికి అయితే మాత్రమే ఇలాంటి డైలాగులు వర్తిస్తాయి అన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ వ్యాఖ్యల్ని మళ్ళీ వైరల్ చేస్తున్నారు. గరికపాటి గారు ఎప్పుడో అన్నమాట అది. అంటే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వ్యక్తుల్ని హీరోలుగా చూపించడం ఎంతవరకు సమంజసం అనేది ఆయన అనే మాట. అప్పుడు నేషనల్ అవార్డు వచ్చినప్పుడు కూడా అందరూ అన్నారు, విలన్ పాత్ర పుష్పరాజు పాత్ర స్మగ్లరు, ఎర్రచందనం స్మగ్లరు, అతనికి నేషనల్ అవార్డు ఇస్తా ఎలా ఇస్తారని చెప్పి అప్పుడు అన్నారు. కానీ నటుడు ఏ పాత్ర అయినా చేయగలడు కదా, అది నటుడికి ఇచ్చిన ఆ పాత్రకి ఇచ్చిందే తప్పితే ఆ పాత్రకి మెప్పించాడు ఈయన అలా, అందువల్ల ఇచ్చారు. కానీ అప్పుడు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. ఇక గరికపాటి గారు అనే మాటలు ఏంటంటే సినిమాని సినిమాగానే చూడాలి. ఇప్పుడు ఆయన ఏమంటారు, ఏ హరిశ్చంద్రుడో లేకపోతే శ్రీరాముడో తగ్గేది లే అంటే మనం ఒప్పుకోవాలి, కానీ ఒక స్మగ్లర్ ఆ మాట అంటే ఎలాగూ అంటాడు ఆయన. ఆ డైరెక్టర్ కానీ హీరో కానీ నా దగ్గరికి వస్తే నేను కడిగి పారేస్తానంటూ ఆయన అన్నాడు. ఇది ప్రవచనాల వరకు బాగానే ఉంటుంది. సినిమాని మనం సినిమాగానే చూడాలి. గరికపాటి గారి ప్రవచనాలని అది సినిమాగా చూడటానికి అవకాశం లేదు. అది నిజ జీవితానికి వర్తించేదిగా చూడాలి మనం. కాబట్టి నిజ జీవితానికి వర్తించేలాగా చెప్పాడు ఆయన, ఒక నీతిలా చెప్పాడు. ఎందుకంటే చిన్నపిల్లాడు కూడా తగ్గేదిలే అంటున్నాడు, ఈ డైలాగ్ ఈ ప్రభావం సమాజం మీద పడుతుందని చెప్పి ఆయననే మాట. అక్కడ ఆయన తప్పు కాదు, ఇక్కడ ఈయన తప్పు కాదు.
ఎంతోమంది యువత హీరోలనే ఆదర్శంగా తీసుకుంటారు సార్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రంలో సంచలనంగా మారింది డ్రగ్స్ ఇష్యూ. అలాంటి టైంలో ఇప్పుడు స్మగ్లర్ అనే క్యారెక్టర్తో ఈ సినిమా రావడం యువత మీద ఏమైనా ఇంపాక్ట్ పడుతుంది అంటారా?
ఖచ్చితంగా సినిమాల ప్రభావము, డ్రగ్స్ ప్రభావము ఇవన్నీ ఉంటాయి. సినిమాలు చూసిన తర్వాతే, ఇప్పుడు సినిమాలో ఒక రకమైన డ్రెస్ వేస్తే ఆ డ్రెస్సులు అమ్ముకుని వ్యాపారం చేసుకుంటున్నారు షాపులో వాళ్ళు. సినిమాల ప్రభావం చాలా ఉంటుంది. మళ్ళీ సమాజంలో ఉన్న వాటిని చూసుకున్న తర్వాత సినిమాలు పెడుతూ ఉంటారు. ఏది ముందు అంటే కోడి ముందా గుడ్డి ముందు అన్నట్లు ఇది. కాబట్టి మనం ఏం చెప్పలేము దీనికి.
మరి పుష్ప 2 గురించి ఇన్ని సంచలన విషయాలు మనకైతే హేమసుందర్ గారు చెప్పడం జరిగింది sir. Thank you sir.
Thank you అమ్మా.